నమస్తే అండి. నేను మీ Muchika Ranjit kumardora. ఈరోజు ఈ వీడియోని మన విద్యా ప్రమాణాల గురించి చెప్ అంటే విద్యా ప్రమాణాల గురించి చెప్పే అంత గొప్ప వ్యక్తిని నేను కాకపోవచ్చు. కానీ ప్రభుత్వానికి నా ఈ సోషల్ మీడియా ద్వారా చిన్న విన్నపం, అదే మన అర్జీ అంటారండి ఏంటో విన్నవించుకుంటున్నానండి. ఏంటంటే ముఖ్యంగా ప్రస్తుత రోజుల్లో యో చెడు వ్యసనాలకి లోనికి తప్పుడు మార్గాలు చాలామంది ఎంచుకుంటున్నారండి. అనర్థాలు జరగరాని జ జరుగుతున్నాయి ప్రతిరోజు. అంటే నేను నేను కోరుకునేది ఏంటంటే ఈ వీడియోలో సూటిగా చెప్పాలంటే, విద్యలో మనకి చెప్తున్నారు అన్ని పాఠాలు మనకి Telugu, English, social, Hindi, science అలాగే అన్ని సబ్జెక్టులు చెప్తున్నారు. అలాగే వాటితో పాటు సంస్కారం అనే సబ్జెక్ట్ కూడా చేరిస్తే బాగుంటుందని నా అభిప్రాయం అండి. ఈ వీడియో తెలియజేయాలనుకుంటున్నాను. సంస్కారం, విలువలు, మనం ఎలాగ ఉండాలి, ఇరుగు పొరుగుతో ఎలా ఉండాలి, తోటి వాళ్ళతో ఎలా ఉండాలి, పక్కింటి వారితో ఎలా ఉండాలి, ముఖ్యంగా అమ్మాయిలతో ఎలా ఉండాలి, అలాగే మన అన్నదమ్ములతో, ఇంట్లో అక్క చెల్లెలతో, తల్లిదండ్రులతో ఎలాగ ఉండాలి అనేది నేర్చుకుంటే మనం తప్పుడు దారిలో వెళ్ళమండి. చెడు క్షణిక ఆనందంలో, క్షణికావేశంలో, క్షణిక ఆనందం కోసం మనం తప్పుడు మార్గాలు ఎంచుకోం. మనం బయట చూస్తున్నాం నిత్యం అత్యాచారాలు, హత్యలు, మానభంగా అదే కిడ్నాప్లు ఇవన్నీ చేస్తున్నాం. అవి చేసే ముందు మన సంస్కారం అనేది ఒకటి తెలిస్తే అసలు మన ఇంట్లో జరిగితే ఎలాగ ఉంటుంది రేపొద్దున్న అని చెప్పి ఒకటి ఆలోచిస్తే మనం చెయ్యం. ఇప్పుడు ఈ మిగతా సబ్జెక్టులతో పాటు ఇది ఎందుకు అంటున్నామంటే, మనకు ఉపాధ్యాయులు మనకు చెప్తారు మంచి చెడులు. అలాగే ఒక సబ్జెక్ట్ పెట్టి మంచి ఏది, చెడేది, దీంతో ఇది చేయడం వలన మనం జరిగే అనర్థాలు ఇలా ఉంటాయని చెప్పి ఒక పిరుడు లాంటిది కేటాయించి ప్రతి విద్యార్థికి చెప్పి, ఇప్పుడు ఉత్తమ విద్యార్థి అని చెప్పి ప్రతి స్కూల్లో పాఠాల్లో, మీడియాలో, మీ తర్వాత టీవీల్లో, పేపర్లో ప్రకటనలు ఇస్తున్నారు. అలాగే ఉత్తమ పౌరులుగా చిత్రీకరిస్తే ప్రతి ఒక్కళ్ళు విద్యలో ఎక్కువ మార్కుల కోసం ఎలా పాకులాడుతున్నారో ఆ విద్య ఉపాధ్యాయులైన విద్యార్థులైనా ఉత్తమ పౌరులు ఎలాగ ఉండాలి ఏంటనేది ఉత్తమ ఉత్తమ పౌరులు అవ్వడం కూడా అలాగే ముంద ముందడుగు వేస్తే బాగుంటుందని చెప్పి నేను కోరుకుంటున్నానండి. మన దేశం కోసం సైనికులు నిత్యం, ఇప్పుడు మనం మొన్నే చూసాం యుద్ధం పాకిస్తాన్తో జరిగింది. ఆ యుద్ధంలో జవాన్లు రాత్రి పగళ్ళు, ఎండాకాలం, వర్షాకాలం, బురదలో ఇక్కడ చివరికి తన ప్రాణాలను కూడా అడ్డం పెట్టి యుద్ధం చేస్తున్నారు. కానీ మనం ఏం చేస్తున్నాం? మనం అటువంటి దేశంలో మన కోసం వాళ్ళంతా ఇచ్చేస్తుంటే వాళ్ళ ప్రాణాలు పోయిన తర్వాత వాళ్ళకి సెల్యూట్ చేస్తున్నాం, వాళ్ళకి జై హింద్ అంటున్నాం, వందే భారత్ అంటున్నాం.
ఇప్పుడు నేను అనేది ఏంటంటే, వాళ్ళంత ఇచ్చేటప్పుడు మనం ఏం చేస్తున్నాం, మన శరీరంలో స్వార్థం అనేది మిళితమైపోయింది. మనం రా ఒక విధంగా చెప్పాలంటే రాక్షసానందం కోసం మనం పాకలాడుతూ మనం ఇచ్చేస్తున్నాం. కాబట్టి మన విద్యలో కూడా ఇటువంటి ఒక సబ్జెక్ట్ పెట్టి సంస్కారం అనేది విలువలతో కూడుకున్నది పెడితే బాగుంటుందని చెప్పి కోరుకుంటున్నాను. దీని ద్వారా మనకు రిక్రూట్మెంట్ ఉపాధ్యాయులు తక్కువ ఉద్యోగాలు లేవన్నారు. మన ఉపాధ్యాయులను కూడా రిక్రూట్మెంట్ చేస్తే రీప్లేస్మెంట్ చేస్తామని కోరుకుంటూ ఈ వీడియో చేస్తున్నాం.